Hi guys, welcome to Yatra next. ఈరోజు మన యాత్రలో భాగంగా మనమైతే తిరుమలకి అయితే వచ్చామన్నమాట. మీరందరూ కూడా డైరెక్ట్గా తిరుమలకి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా స్వామివారి దర్శనానికి వెళ్తున్నారా? అయితే మీ యొక్క మొక్కులన్నీ వృధా అయిపోయినట్టే అనమాట. తిరుమలకి వెళ్ళే స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందు ఒక రెండు గుడులను అయితే మనం తప్పక అంటే తప్పక విజిట్ చేయాలన్నమాట. వాటిల్లో ఒకటి వచ్చేసి మనకి తిరుపతి దగ్గర ఉన్నటువంటి కపిల తీర్థం అనమాట. తిరుపతిలో శేషాద్రి కొండ దిగువన తిరుమలకు వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. దీనినే చక్ర తీర్థం లేదా ఆళ్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. కృతయుగంలో పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకొని అక్కడ వెలిసినట్లుగా చెప్తారనమాట. అందువల్లే దీన్ని కపిలలింగంగా పేరొందిందనమాట. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క స్థల పురాణం ఏం చెప్తుంది అంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆధ్వర్యంలో తిరుపతిలో ఉన్న ఏకైక శైవక్షేత్రం కపిల తీర్థం. ఇది వ్యస్థలం చక్రతాల్వారు తీర్థం అనమాట. ఆళ్వారు తీర్థం అని కూడా పిలువబడుతుంది. శేషాచల పర్వత సానువుల్లో నెలకొన్న అనేక పవిత్ర తీర్థాల నుండి జాలువారిన పుణ్య జలధారలో ఈ కపిల తీర్థం ఏర్పడుతుందన్నమాట. దాని ప్రక్కనే తూర్పున పశ్చిమాభిముఖంగా స్వయంభువుగా ఆవిర్భవించినటువంటి శ్రీ కపిలేశ్వర మహాశివలింగం అయితే ఉంటుందన్నమాట. ఆ గుహ అయితే ఉంటుందన్నమాట. కోనేటికి దక్షిణ దిక్కున ఉత్తరాభిముఖంగా శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం అయితే నిర్మించబడింది. దీని పక్కనే తూర్పు ముఖంగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి యొక్క కూడా వెలిసి ఉన్నాడు అనమాట. ఈ తీర్థానికి పశ్చిమ తీరంలో తూర్పు ముఖంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రతిష్ఠించబడిన నరసింహ గుహను కూడా మనం చూడవచ్చు. మూడు వైపులా ఎత్తైన కోట గోడల వలె శేషాచల పర్వతాల శిఖరాలు వ్యాపించి ఉండగా ఆ పర్వత సానువుల నుండి జలవారుతున్న మనోహరమైనటువంటి జలపాతంతో కూడినటువంటి ఈ క్షేత్రాన్ని దర్శించిన భక్తులకు మైమరపుతో కూడిన భక్తి అనిర్వచనీయమైనటువంటి ప్రశాంతత కూడా చేకూరుతాయన్నమాట. ఈ పుణ్యతీర్థంలో స్నానాదులను చేసి ఇక్కడ వెలిసి ఉన్న శ్రీ కామాక్షి కపిలేశ్వర స్వామి వార్లను, నవగ్రహ దేవతలను దర్శించి అర్చిస్తే సకల పాపాలు తొలగుతాయని, సర్వశ్రేయస్సులు కలుగుతాయని క్షేత్ర ప్రసిద్ధి అనమాట. సాక్షాత్తు తిరుమలేశునికి పద్మావతితో కళ్యాణం చేయించిన దేవుడిగా కపిలేశ్వరునికి అయితే ప్రసిద్ధి ఉంది అనమాట. తిరుమల యాత్రికులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించడానికి ముందుగా కపిల తీర్థాన్ని దర్శించి తీర్థ విధులు నిర్వర్తించిన తరువాతనే వెంకటాచల యాత్ర చేసి ఏడుకొండల వారిని దర్శించాలని స్థల పురాణం స్పష్టం చేస్తుంది. ప్రతిరోజు ఉదయం 5 గంటలకు సుప్రభాతం మొదలుకొని రాత్రి 8 గంటలకు ఏకాంత సేవ వరకు కూడా అభిషేకాలు, అర్చనల వంటి నిత్యార్చనలు అయితే మాత్రం జరుగుతాయి అన్నమాట. ఈ బ్రహ్మోత్సవాలు, నవరాత్రులు, ఉత్సవ అన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి అన్నమాట. అండ్ వెలుగుతున్న ఈ క్షేత్రాన్ని దర్శించినట్లయితే తిరుమల యాత్ర సంపూర్ణంగా ఫలప్రదమవుతుంది అనేది ఇక్కడైతే స్థల పురాణం అయితే చెప్తుందనమాట. ఇదనమాట విషయం అయితే మాత్రం. అండ్ ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ ఉంటే మేమైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసారనమాట ఇక్కడికి. ఆల్మోస్ట్ 4:40 ఆ సంథింగ్ 4:40 అరౌండ్ అలా వచ్చేసి 4-5 అరౌండ్ అలా వచ్చేసారనమాట. అప్పుడే రావడంతో అప్పుడే గేట్లు ఓపెన్ చేశారు, మేము నా ముందే ఓపెన్ చేశారనమాట. ఆ టయానికి ఆ వాటర్ ఫాల్స్, ఆ లైట్ అంటే మరీ డే కాదు మరీ నైట్ కాదు, ఆ మీడియంగా ఉన్నటువంటి ఆ లైటింగ్లో ఆ వాటర్ ఫాల్స్ పడుతుంటే సూపర్గా ఉండదు. అంటే స్వామివారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా ఉంది సుప్రభాత సేవ అయితే మాత్రం. అదండి స్థల పురాణం అయితే. వన్ ఆఫ్ the place వచ్చేసి మనకి ముందుగా మనం ప్రతి ఒక్కరు కూడా కపిల తీర్థం అయితే దర్శించుకున్న తర్వాతనే తిరుమలకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఇక్కడ మళ్ళీ మనం ఇంకొక కూడా దర్శించుకోవాలన్నమాట. అది ముందు చెప్తాను ఎక్కడికి వెళ్ళాలి అనేది. అండ్ ఇదిగోండి, ఇదంతా బయట అనమాట. మన కపిల తీర్థం వచ్చేసి సూపర్గా ఉంటుంది మనకి లొకేషన్స్ అయితే మాత్రం. ఇక్కడ చూడండి అదిరిపోయింది అసలు లొకేషన్స్ అయితే మాత్రం. అండ్ ఇక్కడికి వచ్చేసి మీరు ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు మనకి ఇక్కడే పక్కన మళ్ళీ గార్డెన్ కూడా ఉంటుంది అనమాట. అరణ్యం ఉంటుంది. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి అనమాట. అది కూడా చాలా బాగుంటుంది. పక్కన అరణ్యం ఉంటుంది. 10 రూపాయల టికెట్ తీసుకునేసి మనం ఆల్మోస్ట్ 15 కిలోమీటర్స్ దాకా ఉందన్నమాట పార్క్. మనం హ్యాపీగా తిరగవచ్చు ఈ అడవుల్లో. సూపర్గా మొత్తం పాత్ వేసి ఉంటారు. అన్ని రకరకాల వేస్ ఉంటాయి, మనకి కావాల్సినటువంటి ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, ఆడుకోవడానికి ప్లే గేమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు లొకేషన్ మాత్రం. ఇదే అనమాట బయట నుంచి అవుట్లుక్ అయితే మాత్రం. అండ్ ఇప్పుడైతే మనం డైరెక్ట్గా టిఫిన్ కూడా చేయలేదు, మనం డైరెక్ట్గా అయితే తిరుమలకి అయితే వెళ్ళిపోతున్నాం అంట. ప్రజెంట్ అయితే బస్సు అయితే ఎక్కేసాం. మనకి ఇక్కడ బస్సులో వీలైతే 90 రూపీస్ తీసుకుంటారనమాట బస్సులో వెళ్ళేటప్పుడు. మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, ఒకవేళ మీకు టైం కానీ ఉంటే రైల్వే స్టేషన్లో దిగేసి, రైల్వే స్టేషన్ లేదా బస్సులో దిగినా సరే మ్యాక్సిమం రైలు ప్రిఫర్ చేయండి. పక్కనే మనకి విష్ణు నివాస్ ఉంటుంది. విష్ణు నివాస్కి వెళ్ళి మా వాళ్ళకి 1 గంట నుంచి మాత్రం మనకి టికెట్లు ఇస్తారన్నమాట, సర్వదర్శనం టికెట్లు. ఆ టికెట్లు తీసుకుంటే చాలా ఫాస్ట్గా మనకి దర్శనం అయితే అయిపోద్ది. పక్కనే ఉంటుంది అనమాట విష్ణు నివాస్ అయితే మాత్రం. 1 గంట నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. లైక్ క్యూ లైన్లో ఉండితే మాత్రం ఆ సర్వదర్శనం టికెట్లు తీసుకోవచ్చు. లేదంటే అలిపిరి దగ్గర నుంచి మెట్ల మార్గాన్ని నడిచి వెళ్ళే వాళ్ళైతే వాళ్ళకి పైన ఇచ్చేస్తారనమాట. ఫ్రీ దర్శనం అనేది కొంచెం టైం అవుతుంది అనమాట. ఇదిగోండి, ఇదైతే ఇవేంటి అంటే మాడవీధులు అనమాట. తిరుమల శ్రీవారి ఆలయం చుట్టూ ఉన్న ప్రధాన రహదారులు మాడవీధులు అంటారనమాట. ఉత్సవ సందర్భాలలో స్వామివారిని వివిధ వాహనాలపై, రథాలపై ఊరేగింపుగా ఈ మాడవీధులలో ఊరేగిస్తారు. నాలుగు దిక్కులలో ఉన్న వీధులను దిక్కుల పేరు మీదుగా తూర్పు మాడవీధి, దక్షిణ మాడవీధి, పడమర మాడవీధి, ఉత్తర మాడవీధి అని పిలుస్తారనమాట. సో ఇక్కడ ఎవ్వరం కూడా మనం వచ్చేసి చెప్పులు వేసుకొని అయితే పొరపాటున కూడా తిరగకూడదు అనమాట. ఇక్కడ మనం చెప్పులు లేకుండా తిరగాలి. మన పక్కన కోట్స్ ఉంటాయి, ఆ కోట్లలో పెట్టేయాలి. అండ్ ఇంతకుముందు ఎలా ఉందో తెలియదు కానీ ఇప్పుడైతే ఇదిగో చూడండి, వైట్ ఉంది కదా, ఇదంతా అయితే మన కూలింగ్ పెయింట్ అనమాట. మనకి ఎండాకాలంలో చెప్పులు లేకుండా తిరగాలి అంటే కాలిపోతుంది, అసలు చాలా ఇబ్బంది పడాలి. సో అందుకని చెప్పేసి మొత్తం కూలింగ్ పెయింట్ అయితే వేసారనమాట ఈ పాత్రలో నడవడానికి ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు. అండ్ లొకేషన్ మాత్రం అదిరిపోయిందంటే అదిరిపోయింది. ఇక్కడ సూపర్గా ఉంది అసలుకి, వేరే లెవెల్లో ఉందన్నమాట. అండ్ తిరుమల గురించి మనం మాట్లాడుకోవాలి అంటే ఆల్మోస్ట్ 1940 నాటికి వచ్చేసి తిరుమలలో వచ్చే భక్తుల సంఖ్య మెల్లగా పెరగడం మొదలైంది. అప్పటి ఉమ్మడి మద్రాసు ప్రభుత్వం కొండ మీదకు రోడ్డు మార్గం గురించి ఆలోచించింది. బ్రిటిష్ అధికారులు, సర్వే బృందాలు వారు తిరుపతి చేరుకున్నారనమాట. 1944 ఏప్రిల్ నాటికి అలిపిరి నుంచి తిరుమల ద్వారా ఘాట్ రోడ్డు నిర్మాణం పూర్తయిపోయింది. అదే నెల 10వ తేదీన వచ్చేసి మద్రాసు రాష్ట్ర గవర్నమెంట్ ఇవి ఆర్థర్ హోప్ రోడ్డు మార్గాన్ని ప్రారంభించారు. మొదట్లో ఎడ్ల బండ్లు, గుర్రబండ్లు తిరిగేవి. దీంతో భక్తుల పని సులువైంది. నెమ్మదిగా దేవస్థానమే తిరుమల తిరుపతి మధ్య 2 బస్సులు ప్రారంభించిందనమాట. ఈ సర్వీసులు తిరుపతిలోని మొదటి సత్రం నుంచి రోజుకు 3 సార్లు ఉండేవి. తిరుమల నుంచి రాత్రికి 7 దాటితే బస్సులు ఉండేవి కావు. 1955-56 రైల్వే స్టేషన్ సమీపాన శ్రీనివాస బస్టాండ్ ఏర్పడిన నాటికి భక్తుల సంఖ్య 500 నుంచి 600 వరకు ఉండేది. బస్సుల సంఖ్య పెంచుకుంటూ పోవడంతో సౌకర్యంగా ఉండి భక్తులు వెలువెత్తసాగారు. దీంతో రెండో ఘాట్ రోడ్డు గురించి కూడా ఆలోచించాల్సి వచ్చింది. 1974 నాటికి కూడా అది కూడా పూర్తి అయిపోయింది అనమాట. అండ్ మనకి ఏంటి అంటే 19వ శతాబ్దం నాటికి వచ్చేసి కొండపైన శ్రీవారి ఆలయం, హథీరాంజీ మఠం తప్ప వేరే నిర్మాణాలు ఏవి ఉండేవి కావంట. అర్చకులు సైతం కొండ కింద ఉన్నటువంటి కొత్తూరులోనే ఉండేవాళ్ళు. తెల్లవారుజామున లేచి సప్తగిరులు మొత్తం ఎక్కి 7 గంటలకే మళ్ళీ స్వామివారి మేలుకొలుపు అయితే పాడేవారు. అడవి జంతువులు దొంగల భయంతో యాత్రికులు గుంపులు గుంపులుగా డప్పులు వాయిస్తూ గోవింద నామస్మరణ చేస్తూ కొండ ఎక్కేవారంట అప్పుడైతే మాత్రం. అండ్ రాళ్ళు రప్పలు నిండిన దారిలో కొంతసేపు వెళ్తూ మధ్యలో అయితే వంట వరపుకు ఆగుతూ మొత్తానికి పైకి చేరుకునేవాళ్ళంట. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి మనకి మన తలనీలాలు నిర్వహించడానికి అంటే గుండు కొట్టించుకోవడానికి నేనైతే డైరెక్ట్గా స్వామివారి దగ్గరికి వచ్చాను అనమాట. అంటే మనకి ఇక్కడ స్వామి గుడి దగ్గరే ఆ దివ్యజ్యోతి పక్కనే ఉంటుందన్నమాట. అక్కడికైతే వచ్చేసాను. ఇప్పుడైతే గుండు కొట్టించుకునేసి డైరెక్ట్గా మనం స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి అనుకుంటారు చాలామంది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ పప్పులో కాలేసినట్టే స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత పక్కన మన శ్రీవారి పుష్కరవాణి ఉంటుందన్నమాట. మన స్నానాలకు ఇప్పుడు కూడా స్నాన గదుల్లో వెళ్ళి చేయొద్దు, డైరెక్ట్గా వచ్చేసి మనకి ఇక్కడ వరాహస్వామి ఆలయం పక్కనే పుష్కరవాణి అయితే ఉంటుందన్నమాట. అలా పుష్కరవాణి లోపల మనకి కోనేరు ఉంటుంది. కోనేరులో మునగండి, 3 మునకలు వేసి సూర్యదేవునికి నమస్కారం పెట్టుకున్న తర్వాత వెళ్ళి రిమైనింగ్ స్నానాలన్నీ కూడా రూముల్లో చేయొచ్చు. బట్ ఫస్ట్ అయితే మాత్రం మీరు ముందు కోనేరుకి అయితే మాత్రం వచ్చి తలస్నానం చేసుకోండి. షాంపులు అట్లా ఏమి ఉపయోగించకూడదు. జస్ట్ 3 మునకలు వేసేసి లేదా కాసేపు అలా మునిగేసి ఆ తర్వాత వెళ్ళి మనం వచ్చేసి డైరెక్ట్గా మిగతా స్నానపు గదుల్లోకి అయితే స్నానం చేసేయచ్చు అనమాట. చాలా బాగుంది ఇక్కడ ఆహ్లాదకరంగా వాతావరణం అయితే మాత్రం. అండ్ నాకు ఎప్పుడైనా సరే ఇక్కడికి వచ్చాను అంటే మాత్రం నేను మొత్తం మర్చిపోతాను అనమాట ప్రపంచాన్ని, అంత బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే మనం నెక్స్ట్ మనం ఏ దేవుడిని దర్శించుకున్న తర్వాత శ్రీ ఆలయంకి అయితే వెళ్ళాలి అంటే ఇక్కడే మనకి పుష్కరవాణి పక్కనే వరాహస్వామి ఆలయం లేదా భూవరాహస్వామి ఆలయం, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా తిరుమలలో ఉన్న వైష్ణవాలయం అనమాట ఇది. తిరుమల శ్రీవారి ఆలయ పుష్కరవాణికి వాయువ్య కాలంలో తూర్పు ముఖంగా శ్రీ వరాహస్వామి ఆలయం అయితే ఉంటుందన్నమాట. ఈ ఆలయం వెంకటేశ్వర స్వామి మందిరం కంటే కూడా పురాతనమైనదని భావిస్తారనమాట. అందువలన దీన్ని వెంకటాచలం ఆది వరాహ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. వైకుంఠం నుండి వచ్చిన శ్రీనివాసునికి ఇక్కడ స్థలాన్ని ఇచ్చినందుకు వరాహస్వామికి తొలి దర్శనం, మొదటి అర్చన, మొదటి నివేదన జరిగేటట్లు రాగి రేకు పైన వెంకటేశ్వరుడికి రాసిస్తారనమాట. మీకు ఒకవేళ ప్రూఫ్ కావాలి అంటే ఆ రాగి రేకును నేటికి కూడా 3 రూపాయల హారతి టికెట్ కొన్న భక్తులకు హారతి సమయంలో చూపిస్తారనమాట. ఈ తిరుమలలో క్షేత్రంలో యాత్రికులు భక్తులు మొదట వరాహస్వామి వారిని దర్శించకపోతే యాత్ర ఫలం దక్కదు అని చెబుతారనమాట. ఈ ఆలయాన్ని దాదాపుగా 1535లో పెద్ద తిరుమలాచార్యులు అయితే పునరుద్ధరించాడు అనమాట. ఇదనమాట ఈ ఆలయం గురించి. మనం ఫస్ట్ అయితే మాత్రం కపిల తీర్థం ముందు దర్శించుకుని, ఎలా కింద నుంచి వస్తాం కాబట్టి దర్శించుకునేసి ఆ తర్వాత వచ్చేసి వరాహస్వామిని దర్శించుకుని ఆ తర్వాతే మనం వచ్చేసి మనం ఇక్కడ స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ చాలా బాగుంటుంది, అసలు ఆహ్లాదకరంగా ఉందన్నమాట వాతావరణం అయితే. అండ్ నేనైతే మాకైతే స్టార్టింగ్ ఇచ్చేసారు దర్శనం అయితే 12 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకే వచ్చేసింది అనమాట.
అండ్ ఇక్కడ చూడండి, కంప్లీట్గా మనకు కావాల్సినటువంటి మొత్తం షాపింగ్ మొత్తం ఇక్కడే ఉంటుంది. మాకైతే నేను ఇంకా ఆ తర్వాత మనకు లోపలికి వెళ్ళడానికి వీడియో తీయడానికి అయితే లేదు, ఎందుకంటే మనం అక్కడ ఇచ్చేసేయాలి బయటే మనం వెళ్ళే దగ్గరే. సో అందుకని చెప్పేసి తర్వాత డబ్బింగ్ చెప్తున్నాను నేనైతే మాత్రం. ఆడ మేము డైరెక్ట్గా 12 గంటలకు వెళ్ళిపోయాం కదా, డైరెక్ట్గా పోవడం పోవడం మమ్మల్ని వదిలేసాడు అనమాట. ఫ్రీగా వెళ్ళిపోయాం. ఫస్ట్ బ్యాచ్ మాదే కావడంతో నడుచుకుంటూ అలానే వెళ్ళిపోయాం. గట్టిగా 1.5 అవర్లో 2 అవర్స్లోనే మాకు దర్శనం కూడా అయిపోయింది అనమాట. అసలు దేవుడి దగ్గర కూడా ఎవరు లేరు, మేమే ఉన్నాం కాబట్టి ప్రశాంతంగా చూసుకున్నాం. చాలా బాగా జరిగింది దర్శనం అయితే మాత్రం. అండ్ ఇక్కడ చాలామంది దివ్యజ్యోతుల దగ్గరికి వచ్చేసిన తర్వాత అయిపోయిన తర్వాత దివ్యజ్యోతుల దగ్గరికి వచ్చేసి టెంకాయ కొట్టేసి దండాలు పెట్టుకునేసి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారు అనమాట. మీరు కూడా ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు మీకు దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ దివ్య దర్శనం దగ్గరికి వచ్చేసి మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకోండి. అండ్ ఇక్కడ నుంచి వ్యూ ఉంటుంది, అదిరిపోతుంది అనమాట. మీలో ఎంతమందికి తిరుమల అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. అండ్ ఎస్పెషల్గా తిరుమల లడ్డు అంటే ఎవరికి ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే పిక్చర్ అనమాట తిరుమల లడ్డు అయితే మాత్రం. అండ్ పక్కనే మనకి ఎస్వి మ్యూజియం ఉంటుంది, ప్రజెంట్ క్లోజింగ్లో ఉంది. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఓపెన్లో ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. పూర్వీకుల యొక్క మొత్తం ఇక్కడైతే ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. అండ్ ఈసారి అయితే మొత్తం చేంజ్ చేశారనమాట ఆ ప్లేస్. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దిక్కు పెడతారనమాట. మనకి సర్వదర్శనం కావచ్చు, ఉచిత దర్శనం కావచ్చు, భక్తుల బట్టి అనమాట. ఇదిగోండి చూడండి, ఒక్కసారిగా దోహేస్తారు వీళ్ళందరినీ. మామూలుగా అయితే ఎప్పటికప్పుడు పంపించేస్తారు, అలా కాకుండా ఒక్కసారిగా అందరినీ స్టోర్ చేసి ఒక్కసారిగా వదలడంతో చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోయామన్నమాట. సో ఇంక ఇక్కడతో నా మొబైల్ అయితే ఆపేసాను అనమాట. ఇంక ఎక్కడి నుంచి వచ్చేసి వెంటనే ఇంక వేరే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకైతే ఇచ్చేసేయడం జరిగింది. లోపల కౌంటర్లో మొబైల్ ఇచ్చాను, లోపలికి not allowed కాబట్టి. అసలు జనాలు చూడండి, వీళ్ళైతే తక్కువ మంది అనమాట. ఎందుకంటే 12 గంటల టికెట్ వాళ్ళు మాత్రమే వచ్చారు ఇక్కడికైతే మాత్రం. అండ్ అదంతా అయిపోయిన తర్వాత ఈ షాపులకైతే ఇప్పుడు దర్శనం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత తీస్తున్నాను ఈ వీడియో. దర్శనం అయిపోయిన తర్వాత తీస్తున్నటువంటి వీడియో సూపర్గా ఉంది. గుండు చూపిద్దాం అనుకున్నాను కానీ నాకే భయం వేస్తుంది నన్ను చూసుకొని, అందుకని నేను ఎవరికి చూపించాలనుకోవట్లేదు నా గుండు. తర్వాత మళ్ళీ వేరే వీడియోలో చూపిస్తాను అనమాట. అండ్ ఇదనమాట మన వీడియో అయితే. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోదు. అండ్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో నచ్చిందో నాకు కామెంట్ చేయండి. Bye bye.